మొన్న దుబాయ్లో జరిగినటువంటి భారత్ పాకిస్తాన్ మ్యాచ్లో ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్కి జరిగినటువంటి అవమానానికంటే పెద్దది. అసలు ఆ అవమానము కేవలం ట్రంప్ ఏదో ఒక విధంగా దాన్ని తీసి పారేశాడు. పాకిస్తాన్ అవమానాన్ని నేనే యుద్ధాన్ని ఆపాను, భారతదేశం కూడా నా వల్లే దిగొచ్చింది అని చెప్పి మొత్తానికి పాకిస్తాన్ పరువు కాపాడడానికి ప్రయత్నం చేశాడు ట్రంప్. కానీ మొన్న జరిగినటువంటి దుబాయ్ మ్యాచ్లో మాత్రం మన వాళ్ళు కరచాలనం చేయకుండా, హ్యాండ్ షేక్ చేయకుండా మొత్తం పరువు తీసేశారు. ఇప్పుడు మాకెందుకు మీరు హ్యాండ్ షేక్ చేయలేదు, మమ్మల్ని ఎందుకు మీరు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, మమ్మల్ని ఎందుకు ఈ విధంగా అవమానించారు, కాబట్టి మీరు వెంటనే ఐసీసీ ఏసీసీ రెండు కూడా భారత క్రికెట్ మీద లేదా ఆ క్రికెట్ టీం మీద యాక్షన్ తీసుకోవాలి, ఒకవేళ తీసుకోకపోతే మేము ఏసియా కప్ నుంచి వాకౌట్ చేస్తామంటూ పాకిస్తాన్ అయితే ముందు నుంచే తన యొక్క ముందరకాళ్ళు బంధాన్ని అన్నట్లుగా ముందు నుంచే తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఇక పారిపోవాలి. ఎందుకంటే మొన్న జరిగినటువంటి అవమానము రెండు విధాలుగా. ఒకటి ఓడిపోయింది. ఓడిపోయిందంటే దానికి అలవాటే, భారతదేశం చేతిలో ఎప్పుడూ కూడా ఓడిపోతూ ఉంటది ఏ విషయంలోనైనా సరే, అది యుద్ధంలో కావచ్చు, క్రికెట్లో కావచ్చు. కానీ ఈసారి మనమేమొచ్చేసి కరచాలనం చేయలేదు. అది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెద్ద డిస్కషన్ జరుగుతుంది. ఎందుకు చేయలేదు? పాకిస్తాన్ ఉగ్రవాదులంట. ఏం చేశారు? పాకిస్తాన్ వాళ్ళు భారతదేశం మీద ఎప్పటికప్పుడు ఉగ్రదాడులు చేస్తూ ఉంటారు, పాకిస్తాన్ ఉగ్రదేశం అంటున్నారు. దాని గురించి ఇప్పుడు చర్చ జరుగుతుంటే ఆపరేషన్ సింధూర్ గురించి, అలాగే ఇంతకు ముందు జరిగినటువంటి దాడుల గురించి అంత చరిత్ర అంతా తీస్తున్నారు. మామూలుగా ఇప్పుడు మనకి ఇక్కడ ఒక పాకిస్తాన్ మన మీద దాడి చేస్తే యూరోపియ దేశాలకు కూడా తెలియదు. తెలియదు అంటే పెద్దగా పట్టించుకో, అక్కడ ఉన్నటువంటి యువత పెద్దగా పట్టించుకోరు కదా, ఎందుకంటే మనకి అక్కడ జరిగినటువంటివి వీటికి జరగవు. అలాగే ఆఫ్రికా దేశాలు, యూరోప్ దేశాలు, ఈ గల్ఫ్ దేశాలు అన్నిటిపైన కూడా ఈ ప్రభావం ఉన్నా పెద్దగా అది జస్ట్ ఒక ఇంటర్నేషనల్ న్యూస్ అవుద్ది అంతే. కానీ ఈసారి మాత్రం పిల్లలు పెద్దలు క్రికెట్ లో ఈ షేక్ హ్యాండ్ ఇచ్చుకోకపోవడం అనేది ఇప్పుడు పెద్దగా డిస్కషన్ జరుగుతుంది. ఆ డిస్కషన్ వల్ల మొత్తం పాకిస్తాన్ ఒక ఉగ్ర దేశం అనేది ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటుంది. మామూలుగా రాజకీయ నాయకులు పెద్దవాళ్ళకి మాత్రమే తెలిసే విషయాలు ఈ రోజు పిల్లలు కూడా తెలుసుకుంటున్నారు. పాకిస్తాన్ ఉగ్రవాద దేశం, పాకిస్తానీలు ఉగ్రవాదులు, అందరికి కూడా ఆ లక్షణాలు ఉంటాయి, క్రికెటర్స్ కూడా ఆ లక్షణాలు ఉంటాయి అన్న విధంగా మాట్లాడుకోవడం వల్ల ఈరోజు పాకిస్తాన్ ఆ అవమానాన్ని భరించలేక ఇండియా టీం మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, లేదంటే మేము వెళ్ళిపోతాం అంటే ఏంటి, ఎలాగో మేము ఓడిపోతా ఉన్నాం, ఈ విధంగా అయినా వెళ్ళిపోతే పరువు దక్కుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా ఫిట్టింగ్ పెట్టింది. కానీ క్రికెట్ నియమావళిలో ఎక్కడా కూడా కరచాలనం ఖచ్చితంగా ఇవ్వాలని రూల్ ఏం లేదు. కరచాలనం ఇవ్వాలనేది క్రీడా స్ఫూర్తి అంతే. రూల్స్ పరంగా మాట్లాడితే నీకు ఇది లేదు. ఇప్పటికే మన సూర్యకుమార్ యాదవ్ ఏమన్నాడంటే, మేము పహల్గామ్ దాడిలో ప్రాణాలు కోల్పోయినటువంటి వారికి ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాం, వాళ్ళకి నివాళిగానే నా ప్రజల్ని కాదని కూడా మరి నేను క్రికెట్ ఆడినందుకు వాళ్ళకి సరైనటువంటి బుద్ధి చెప్పాలి, ఈ విధంగా కరచాలనం చేయకుండా చేయాలనే ఉద్దేశంతో మేము ఈ క్రికెట్ ఆడడం జరిగింది అన్న విధంగా సూర్యకుమార్ యాదవ్ చెప్పాడు.